నమస్తే అండి, welcome back to our YouTube channel Veg Family Kitchen and Vlogs. ఇవాల్టి మన రెసిపీ జొన్న పిండితో హెల్దీ అండ్ టేస్టీగా సర్వపిండి. ఒక వెడల్పాటి బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు జొన్న పిండి, పచ్చిమిర్చి సన్నటి తరుగు, ఒక ఉల్లిపాయ సన్నటి తరుగు, కొద్దిగా పచ్చిపప్పు, పెసరపప్పు గంటసేపు నానబెట్టినవి, ఒక స్పూన్ శనగిత్తనాలు, ఒక స్పూన్ నువ్వులు, సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కారం, కరేపాకు సన్నటి తరుగు వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మాత్రం మరీ మెత్తగా ఉండకుండా, మరీ లూజ్గా ఉండకుండా మీడియంగా ఉండాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని దాంట్లో వేసి వెడల్పుగా ప్రెస్ చేయాలి. అక్కడక్కడ హోల్స్ పెట్టి తర్వాత కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టి తర్వాత మీడియంలో ఉంచాలండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన సర్వపిండి రెడీ.